నమస్కారం, తెలుగు గంగా న్యూస్ కి స్వాగతం. శ్రీ సీతారామచంద్ర స్వామి వారి ప్రథమ సప్తాహ మహోత్సవం సందర్భంగా స్వామి వార్లను దర్శించుకున్న అనపర్తి ఎమ్మెల్యే నల్లమిల్లి. అనపర్తి మండలం పులగుర్తిలోని శ్రీ సిద్ధి వినాయక స్వామి వారి ఆలయం వద్ద శ్రీ సీతారామచంద్ర స్వామి వారి ప్రథమ సప్తాహ మహోత్సవం మహామంగళ హారతి, విఘ్నేశ్వర పూజ, అభిషేకం, తులసి పూజ, అగ్ని ప్రతిష్టను, మూల మంత్ర హోమములు, పూర్ణాహుతి, శాంతి కళ్యాణం సందర్భంగా స్వామి వార్లను దర్శించుకున్న అనపర్తి ఎమ్మెల్యే నల్లమిల్లి రామకృష్ణారెడ్డి. ఈ కార్యక్రమంలో అనపర్తి మండల ఎన్డీఏ నాయకులు, పులగుర్తి గ్రామ ఎన్డీఏ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
రామదూతాయ నమః అనుకుంటూ హోమం చేయండి. ఓం ఆంజనేయాయ రామదూతాయ నమః. మహామంత్ర హోమం వచ్చేసరికి వారు సీతారాముల వారి వేదిక మీదకి వచ్చి ఆ సీతారాముల వారి మంగళహారతి కళ్ళకద్దుకుని పండిత ఆశీర్వచనం పొందబోతున్నారు మహారాజశ్రీ స్థానిక శాసనసభ్యులు నల్లమిల్లి రామకృష్ణారెడ్డి గారు.
ఓం శివాయ నమః. ఓం నమః శివాయ స్వాహ. ఓం నమః శివాయ స్వాహ. ఓం నమః శివాయ స్వాహ. ఓం నమః శివాయ స్వాహ. ఓం నమః సర్వం శ్రీ సీతారామచంద్ర స్వామి దేవతార్పణమస్తు. అస్య పూర్వాధ్యాపన విశేషమసిద్ధాయ శుభదిలో శ్రీమాన్ శ్రీమద్భగవద్భవస్య
శ్రీరామకృష్ణామదేవత్యాః శ్రీపాగోత్రోద్భవతి మోహరత్నామదేవస్య సర్వలోకేన వాసిత్యర్థం సత్యవతిరామదేవత్యాः గంగానదీ స్థానబలసిత్యర్థం సంపూర్ణ సిత్యర్థం
యజమానస్య శ్రీ సీతారామచంద్ర గణపతి అనుగ్రహేణ
చెప్పారు చెప్పారు గోత్రనామాలు చెప్పారండి. వీరబాబు గారు.
దేవత యమప్రసాద
ఆయుష్యాభివర్ధనమస్తు.
భాగే వరుణో దేవత వరుణ ప్రసాద
పౌత్రాభివర్ధనమస్తు.
దిగ్భాగే కుబేరో దేవత కుబేర ప్రసాద
ధాన్యాభివర్ధనమస్తు.
దిగ్భాగే బ్రహ్మా దేవత బ్రాహ్మణ ప్రసాద శోజయతే ఏవం వేద శతమానం భవతి.
కళ్యాణ. సూర్యబాబా గారు ఒక్కసారి అలా ఇచ్చేయండి. అదే మరి రామచంద్ర స్వామి వారి యొక్క ఎంత వైభవముతో కలిగి సప్తాహ మహాపూర్ణాహుతి సమయంలో విచ్చేసామండి శాసనసభ్యుల వారు, అదేవిధంగా ఎంతో మంది బంధువర్గములతో కలిగి స్నేహితుల పూర్వకముగా
అన్నారండి. 7 రోజుల పాటు చేసినటువంటి ఈ రామ సప్తాహ పుణ్యంలో 100లో 35% భారత సైనికులకి దారపోసేద్దామంటే ఓకే అన్నారండి వాళ్ళందరూ. అంటే మన దేశ సైనికులకి దారపోసారు. ఆ విషయం మీకు అదిగో 50% దారపోద్దాం అంటున్నారు. ఎందుకంటే వారు చల్లగా ఉండాలి, మనం అందరం చల్లగా ఉండాలండి.
శతమానం భవతి
అంటే చేసిన ఈ సప్తాహ కార్యక్రమంలో ఆశీస్సులు అందుకోవడానికి వచ్చిన స్థానిక శాసనసభ్యులు మహారాజు శ్రీ నల్లమిల్లి రామకృష్ణారెడ్డి గారిని ఆ గణపతి సీతారాముల వారి ఆశీస్సులు ఎల్లవేళలా ఉండాలి అంటూ వారిని అభినందిస్తూ ఆలయ కమిటీ వారు చిన్న చిరు సత్కారం చేస్తున్నారు. శతమానం భవదదాయ
సీతారామ లక్ష్మణ ఆంజనేయ కోదండ పరివార దేవత శ్రీ
ఓం కేతగణాయ స్వాహ. ఓం కేతగణాయ స్వాహ. ఓం కేతగణాయ స్వాహ.
అందరూ కూడా నమస్కారం చేస్తూ చెప్పండి. ఫలాస పుష్ప సంకాసం తారక గ్రహమస్తకం రౌద్రం రౌద్రాత్మకం ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురుశుక్ర రాహవే కేతవే నమః స్వాహ.
అందరూ చెప్పాలి.
ఆదిత్యాది నవగ్రహాయ నమః. మనం ఇంత కార్యక్రమం చేస్తున్నాము అంటే సిద్ధి వినాయక స్వామి వారి యొక్క ఆలయంలో చేస్తున్నాము కనుక గణపతి స్వామి వారి యొక్క నక్షత్రం హస్తా నక్షత్రం, హస్తా నక్షత్రాన్ని హోమం చేస్తున్నారు.